సంగంలోని బాలికల గురుకుల పాఠశాలలో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. విద్యార్థులు అర్ధగంట ముందే పరీక్షా కేంద్రానికి చేరుకుని గదులు నంబర్లు చూసుకుని పరీక్షా కేంద్రంలోకి వెళ్లారు. విద్యార్థులు ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకెళ్లకుండా ఎస్ఐ నాగార్జునరెడ్డి ఆధ్వర్యంలో తనిఖీ చేసి లోపలికి అనుమతించారు. మండల వ్యాప్తంగా 210 మంది విద్యార్థులు పరీక్షలు రాయాల్సి ఉండగా 201 మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. 9 మంది విద్యార్థులు పరీక్షకు గైర్హాజరయ్యారని విద్యాశాఖ అధికారులు తెలిపారు. పరీక్షలు ప్రశాంతమైన వాతావరణంలో జరిగేలా ఎస్ఐ నాగార్జునరెడ్డి ఆధ్వర్యంలో పరీక్షా కేంద్రం బయట పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఎలక్ట్రానిక్ వాచెస్ కూడా ఎలక్ట్రానిక్ వాచెస్ బయట పెట్టేసేయండి.
సిక్స్ చూడు.
Yeah.